Sreshta గురించి చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్ని ఈ వీడియో రూపంలో అందరికి క్లారిఫై చేస్తున్నాను. అలాగే నేను పెట్టిన తొమ్మిది వీడియోస్లో నాకు కామెంట్లు చాలా వచ్చాయి. నేను లాస్ట్ వీడియో పెట్టిన స్కూల్స్ లిస్ట్లో అందరికి చాలామందికి డౌట్లు ఉన్నాయి. ఆ లిస్ట్లో పీడిఎఫ్ పెట్టినారు. అలా ఆల్రెడీ నేను లింకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. యాజ్ ఈజ్గా అయ్యే స్కూల్స్ వస్తాయని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ ఖచ్చితంగా అయ్యే లిస్ట్ ఇచ్చారు. సేమ్ ఇదే లిస్టు, అదే లిస్టు ఈ సంవత్సరం కూడా ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో ఖచ్చితంగా అదే లిస్టు వచ్చింది వాళ్ళకి. చాలా మందికి మంచి ర్యాంకులు అయితే వచ్చాయి. మనం రాసిన డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఎగ్జామ్ రాసిన అందరికీ చాలా మందికి మంచి ర్యాంకులే వచ్చాయి. నాకు పెట్టిన కామెంట్స్లో హైయెస్ట్ ర్యాంక్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ ర్యాంకు. అయితే వాళ్ళకి వన్ ఫిఫ్టీ సిక్స్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఫస్ట్ కౌన్సిలింగ్ సీట్ వచ్చింది. ఆ తర్వాత ఎవరైతే చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, నాకు పదిహేను వందల ర్యాంక్ వచ్చింది, లేదంటే రెండు వేల ఐదు వందల ర్యాంక్ వచ్చింది, రెండు వేల ఎనిమిది వందల ర్యాంక్ వచ్చింది, మా బాబుకి రెండు వేల ఎనిమిది వందల ర్యాంక్ వచ్చింది చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పేది ఒకటే, అందరూ ఫస్ట్ కౌన్సిలింగ్లో అందరూ దాన్ని అటెంప్ట్ చేయండి. మీకు ఫస్ట్ కౌన్సిలింగ్లో అందరికి సీటు అలాట్ చేస్తారు. ఎందుకంటే ఈసారి తక్కువ మంది రాశారు ఈ ఎగ్జామ్ని. లాస్ట్ టైంలో అందరికి అవేర్నెస్ వచ్చి ఈ ఇయర్ ఎవరికి తెలియదు, ముందుగానే ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయటం వల్ల చాలా తక్కువ మంది రాశారు. ఒకసారి నేను సెంటర్కి వెళ్ళి నేను తెలుసుకుంది కూడా ఇదే. పదిహేను వందల ర్యాంక్ వచ్చిన అందరూ మీరు ఫస్ట్ కౌన్సిలింగ్లోనే ఆప్షన్స్ పెట్టుకోండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే అందరూ హోమ్ స్టేట్లోనే పెడతానికి ట్రై చేయండి. లేదు పక్క స్టేట్కి వెళ్ళి కూడా నేను చదువుకుంటాను అనుకున్న వాళ్ళైతే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ చాయిస్. అలా ఎందుకు వద్దని అంటున్నాను అనేది మీరు వీడియో మొత్తం చూస్తే మీకు తెలిసిద్ది. అయితే నేను చెప్పి మీరు సీటు వచ్చిన తర్వాత మీకు ఒక ఐదు పాయింట్లు అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాటి గురించి మేము వివరంగా నేను చెప్తాను. మీరెవరు వరి అయితే అవ్వద్దు. ఖచ్చితంగా పదిహేను వందల లోపు ర్యాంక్ వచ్చిన ఎవరైనా కానీ ఫస్ట్ కౌన్సిలింగ్ సీట్ అయితే వచ్చిద్ది. వాళ్ళకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితులు ఏందనేది, వాళ్ళు ఏ స్కూల్ పెట్టుకోవాలి ఏందనేది మీకు ఆప్షన్స్ మీకు రానున్న రోజుల్లో కౌన్సిలింగ్ ఆప్షన్స్ వస్తాయి కదా. నేను ఏ ఏ స్టేట్ పెట్టుకోవాలి ఏందని చెప్తాను మీకు ఆ టైంలో. మీరు అట్లాగే ఫాలో అవ్వండి. పదిహేను వందల కన్నా పైన ర్యాంక్ వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫస్ట్ కౌన్సిలింగ్లో మీరు అటెంప్ట్ చేయండి. వాళ్ళకి సీట్ రాని పక్షంలో ఖచ్చితంగా సెకండ్ కౌన్సిలింగ్ వాళ్ళు ఖచ్చితంగా సీట్ అయితే వచ్చిద్ది. దాని గురించి ఎలాంటి వరి అయితే పెట్టుకోవద్దు. చాలా అంటే చాలా టైం ఉంది. మీకు ఫస్ట్ కౌన్సిలింగ్ నాకు సీట్ రాలేదే, సెకండ్ కౌన్సిలింగ్ సీట్ వచ్చిద్దా లేదా అంటే వరి అయితే ఏం పెట్టుకోవద్దు. ఫస్ట్ కౌన్సిలింగ్ రాని వాళ్ళకి మూడు వేలు ర్యాంక్ లోపు వచ్చిన ఎవరైనా కానీ సెకండ్ కౌన్సిలింగ్ ర్యాంక్ అయితే సీట్ అయితే ఖచ్చితంగా వచ్చిద్ది. దాని గురించి ఎలాంటి వరి అయితే పెట్టుకోవద్దు. సీట్ వచ్చిన తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఇప్పుడు చెప్తున్నాను. First point school. మీరు పెట్టుకున్న స్కూల్ ఏదైతే ఉందో అవన్నీ రెసిడెన్షియల్ స్కూల్సే, అన్ని సిబిఎస్ఈ స్కూల్సే ఉంటాయి. ఆ స్కూల్ ఎక్కడ, ఎంత దూరంలో ఉంది, అక్కడ ఫెసిలిటీస్ ఎలాగున్నాయి, వీటి గురించి ఫస్ట్ అడగాలి. మీ సీట్ వచ్చిన తర్వాత మీ స్కూల్కి వెళ్ళి ఎవరైనా కానీ ముందు దయచేసి చెప్తున్నాను, మీరు మీరు ఏ స్కూల్లో చదువుతున్న ప్రజెంట్ చదువు చదువుతున్న స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్లో మీరు టీసీ ఎవరు తీసుకోవద్దు. ముందుగా టీసీ తీసుకుని వెళ్ళొద్దు. మీకు సీటు అలాట్ అయిన తర్వాత ఆ స్కూల్ ఎక్కడుందో ముందు కనుక్కోండి. ఆ తర్వాత స్కూల్లో ఫెసిలిటీస్ ఎలాగున్నాయి, మీకు రవాణా మార్గం ఉందా లేదా, బస్సు మార్గం ఉందా లేదంటే ట్రైన్లో వెళ్ళొచ్చా, హాస్టల్ ఎలా ఉంది, వాళ్ళు పెట్టే ఫుడ్ ఎలా ఉండిద్ది మొత్తం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి స్కూల్ ఫీ. శ్రేష్ఠ గురించి చాలామందికి seat free seat free free seat అంటున్నారు, కానీ చాలామందికి తెలియదు ఫీజు ఉండిద్దా ఉండదా, లేదంటే వాళ్ళకి ఎంత దూరం చాలా దూరం పంపిస్తున్నాం, అక్కడికి వెళ్ళి అబ్బాయిలు పిల్లలు ఇబ్బంది పడతారా ఏందనేది అనుకుంటున్నారు. కానీ అబ్సల్యూట్గా చెప్తున్నాను మీకు, శ్రేష్ఠకి ఎలాంటి ఫీజు కట్టాల్సిన పని లేదు. చాలామంది డబ్బులు కట్టాలనుకుంటున్నారు. ఆ డబ్బు ఏం ఏ డబ్బులు కడతారనేది కూడా చెప్తాను మీకు. మీకు ట్యూషన్ ఫీ ఉండదు, మెస్ ఫీ ఉండదు, అడ్మిషన్ ఫీ ఉండదు, యూనిఫామ్ ఫీ, ఆ ఫీ ఏ ఫీ ఉండదు. మీకు కేవలం అడిగేది వాళ్ళు మెయింటెనెన్స్కి డబ్బులు అడుగుతారు. దానికి ఎలాంటి రిసిప్ట్ కూడా ఎవరు ఇవ్వరు. దాని గురించి ముందు కనుక్కోండి. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీరు టీ
ఇచ్చే ముందు దయచేసి చెప్తున్నా మళ్ళీ అందరికీ, టీసీ ముందు ఇవ్వమాకండి. లేదు నేను ప్రస్తుతం మీరు చదువుతున్న స్కూల్లో, ప్రస్తుతం మీరు ఎక్కడైతే చదువుతున్నారో అంటే నారాయణ, భాష్యం అని, చైతన్య అని, కేకేఆర్ గౌతమ్ అని, ఎక్కడైతే మీరు రెసిడెన్షియల్ స్కూల్లో, సిబిఎస్ఈ స్కూల్స్లో, స్టేట్ గో స్టేట్ స్కూల్స్ ఎవరైతే చదువుతున్నారో లక్ష రూపాయలు ఫీజు కడుతున్నాను లేదా రెండు లక్షలు ఫీజు కడుతున్నాను అనుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము డబ్బులు కట్టు అంటే ఆ మెయింటెనెన్స్ ఫీజు ఎంత అడుగుతారంటే మినిమం ట్వంటీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ మధ్యలో అడుగుతారు. ఆ పిల్లల మెయింటెనెన్స్ గురించి అయితే ఖచ్చితంగా అడుగుతారు మనీ. దా ఫీజు మీరు అసలు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని కూడా లేదు. దాని గురించి ఒకసారి అడగండి. అడిగిన తర్వాతే మీరు ఆ సీట్ మీకు మీ సీట్ ఎలా చేసిన ఫామ్ని వాళ్ళు సబ్మిట్ చేయండి. లేని పక్షంలో మేము ఒకసారి కనుక్కోండి, ఒకసారి మేము ఫీజు ఎందుకు కట్టాలని మీరు అడగాలి. లేదు మేము లక్ష లక్షలు పెట్టి ఎటు చదివిస్తున్నాం కదా, ఇరవై వేలు ముప్పై వేలు కదా మేము కడతామని పర్లేదు అనుకున్న వాళ్ళైతే వాళ్ళైతే మాత్రమే ఆ మనీ కట్టుకోవడానికి వెళ్ళండి. లేని పక్షంలో ఎవరైతే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇరవై వేలు కాదు కదా పదివేలు కూడా ఒక్క రూపాయి కట్టలేని పరిస్థితి ఎవరైతే ఉన్నారో ఫ్రీ సీట్ వస్తే వాళ్ళు రూపాయి కూడా కట్టద్దు. అలా కట్టిన తర్వాత మీరు చాలా సఫర్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు మనీ కట్టిన తర్వాత టీసీ తీసుకున్న తర్వాత మొత్తం ఫీజు కట్టమని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి తెలుసుకో. నా ఉద్దేశం ఏమై ఏంటంటే మీరు కానీ ఎవరికి ఒక్క ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. మీరు మీరు సీట్ అలాట్ అయిన తర్వాత మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఇవే. ఏ స్కూల్కి అయితే మీకు సీట్ వస్తుందో ఆ స్కూల్కి వెళ్ళి మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఇవన్నీ నేను చెప్తుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి హోమ్ స్టేట్లో చదువుకున్న ఎవరైతే ఉన్నారో చాలామందికి ఐఐటి ఇష్టం ఉండిద్ది. ఇంటర్మీడియట్ తర్వాత ఐఐటి చేయాలి, లేదంటే ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ చదువుకోవాలనుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ నాన్ లోకల్ కింద అంటే పక్క స్టేట్కి చదువుకునే ఎవరైతే ఉన్నారో, చదువుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకసారి అక్కడ స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ ఉందా, ఐఐటి ఫౌండేషన్ ఉందా లేదా ఒకసారి కనుక్కోండి. లేదు ఇక్కడ మీరు మీ అంటే ఆంధ్రాలో చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలామంది ఐఐటి ఫౌండేషన్ గురించి అవగాహన ఉంది కాబట్టి వాళ్ళకి సి రెసిడెన్షియల్ స్కూల్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఓన్లీ సిబిఎస్ఈ సిలబస్ అది, అక్కడ వాళ్ళకి ఐఐటి ఫౌండేషన్ ఉండదు, నైంటీ పర్సెంట్ ఐఐటి ఫౌండేషన్ ఉండదు. వాళ్ళ గురించి దాని గురించి ఒకసారి కనుక్కోండి. వాళ్ళు ఎక్కువ గేమ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేదంటే ఎడ్యుకేషన్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా అనేది అది కూడా తెలుసుకోండి ఒకసారి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఆ స్కూల్స్ మీకు అలాట్ అయిన తర్వాత అవి రెసిడెన్షియల్ స్కూల్సా కాదా ఒకసారి చెక్ చేసుకోండి. మోస్ట్లీ రెసిడెన్షియల్ స్కూల్సే వస్తాయి అందరికీ, సిబిఎస్ఈ సిబిఎస్ఈ స్కూల్సే వస్తాయి అందరికీ. దాంట్లో టెన్త్ వరకే ఉందా లేదా ఇంటర్మీడియట్ కూడా ఉందా లేదో తెలుసుకున్న తర్వాత జాయిన్ చేయండి. అలాగే ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ అంటే లెవెన్త్ లెవెన్త్ ట్వెల్త్ అని చెప్పి ఇస్తారు కదా, అక్కడ ప్రతి ప్రతి స్కూల్కి ఇప్పుడు వచ్చిన రెసిడెన్షియల్ స్కూల్ అన్నిటికైతే ట్వెల్త్ వరకు ఉండిద్ది. కొన్ని స్కూల్స్ లేవని నాకు డౌట్ ఉంది, ఒకసారి అది కూడా కనుక్కోండి. ఎవరైతే టెన్త్ రాసి లెవెన్త్కి వెళ్తున్నారో వాళ్ళకు కూడా ఆలోచించుకోండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి టెన్త్ టీసీ ఇచ్చిన తర్వాత బయటికి రావడానికి చాలా కష్టము. అయితే స్కూల్స్ అన్నీ బాగానే ఉంటాయి, ఫుడ్ బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉండిద్ది. ఫీజు కూడా ఒక రూపాయి కట్టాల్సిన పని కూడా లేదు. కానీ మెయింటెనెన్స్ ఫీజు ఆల్రెడీ మీకు చెప్పాను. ఇంకో లాస్ట్ పాయింట్ వచ్చేసి మీకు అది మీరు లోకల్లో జాయిన్ అవుతారా లేదా నాన్ లోకల్ జాయిన్ అవుతారా అనేది అది మీ చాయిస్. ఈ ఇదొక్కటే నేను గట్టిగా చెప్తుంది ఏంటంటే ఎవరు ఆంధ్ర దాటి బయటికి వెళ్ళొద్దు, దానివల్ల మీకు నష్టం తప్ప లాభం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఆంధ్రాలో మీరు సీట్ వస్తే మీకు వారానికి ఒకసారి వెళ్ళటము, లేదంటే రెండు వారాలకు ఒకసారి వెళ్ళి రావటము, లేదంటే నెలకు ఒకసారి వెళ్ళి రావటం అనేది జరిగిద్ది. అది నాన్ లోకల్కి వెళ్తే అది మీకు స్టేట్ దాటిన తర్వాత మీకు బస్సు ఫెసిలిటీ ఉండకపోవచ్చు, ట్రైన్ ఫెసిలిటీ ఉండకపోవచ్చు, మీరు వెళ్ళటానికి రావడానికి ఇబ్బంది అవ్వచ్చు, మీకు మనీ పరంగా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మనం స్టేట్లో చదువుకోవడం, మీరు ఎక్కడైతే ప్రజెంట్ ఎక్కడ చదువుకుంటున్నారో అక్కడ చదువుకోవడమే ఉత్తమం. ప్రతి ఒక్క పేరెంట్కి నేను చెప్పేది ఒకటే, ఎవరైతే హోమ్ స్టేట్ అంటే మన ఆంధ్రాలోనే సీట్ వస్తేనే ఆంధ్ర ఆంధ్రాలో జాయిన్ ఆంధ్రాలోనే జాయిన్ చేసుకోండి. మన విశాఖపట్నం నుంచి మనకి ఇక్కడ అనంతపురం వరకు మనకి స్కూల్స్ అయితే దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ అయితే ఇస్తారు. ఎక్కువ విజయనగరంలో అయితే దగ్గర దగ్గర సెవెన్ స్కూల్స్ అయితే ఇస్తారు. ఈసారి లిస్టు పెరగచ్చు అనుకుంటున్నాను నేను. అయితే మీకు మనకి కాకినాడ, నర్సాపూరు, నెల్లూరు మీ జిల్లాకి దగ్గర మీ జిల్లాకి దగ్గరలో ఉన్న స్కూల్స్ ఏవైతే వస్తాయో అది ఇంకా మీకు మీ అదృష్టం అనుకోవటమే. ఎందుకంటే మీకు అది రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి చాలా చాలా కేర్ తీసుకుంటారు. కానీ మీరు టీసీ ఇచ్చే ముందు ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే మీ పాత స్కూల్లో టీసీ తీసుకొని ఆ స్కూల్లో సబ్మిట్ చేయండి. లేదంటే నాకు ఫ్రీ సీట్ వచ్చిందని చెప్పి ఎవరైతే ముందు అడుగు వేయమాకండి.
మీ మీరు సీట్ అలాట్ అయిన తర్వాత పలానా స్కూల్ ఐదు ఆప్షన్స్ ఇస్తారు. ఐదు ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీకు ఒక సీట్ ఒక స్కూల్ అలాట్ చేస్తారు. ఆ స్కూల్లో గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. ఆ కంగారు కంగారుకి వెళ్ళి ఎవరు జాయిన్ చేయొద్దు, దానివల్ల మీకు ఇబ్బంది ఎదురవుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఒక అతనికి కర్ణాటకలో సీట్ వచ్చింది. అతనికి ర్యాంక్ వచ్చి ఫోర్ నైంటీ ఎయిట్ ర్యాంక్ వచ్చినా కానీ కర్ణాటక వెళ్ళాడు. అక్కడ సీట్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత అతనికి అక్కడ అంతా బాగానే ఉందనుకున్న తర్వాత వాళ్ళు మెయింటెనెన్స్ కింద ట్వంటీ థౌజండ్ అడిగారు. వాళ్ళు ఆ పేరెంట్స్ ఇవ్వడానికి కూడా అగ్రి అయ్యారు. అగ్రి అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ట్రిప్కి ఐదు వేలు అంటే టర్మ్ తప్ప టర్మ్ లాగా ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ లాగా ఐదు వేలు ఐదు వేలు కట్టించుకుంటూ వచ్చారు. తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పి అతను మళ్ళీ బ్యాక్ వచ్చేసాడు. తర్వాత అతను జాయిన్ అయ్యి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. మాకు టీసీ కావాలండి, మేము మా మళ్ళీ మా స్కూల్లో మేము జాయిన్ చేసుకుంటాం, మా మా ఏరియాలో మేము జాయిన్ చేసుకుంటాం, మా ఆంధ్రాలో జాయిన్ చేసుకుంటామంటే వాళ్ళు టీసీ ఇవ్వనన్నారు. దాంతోపాటు మాకు మీరు లక్ష ముప్పై వేలు దాకా డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళు గట్టిగా మాట్లాడారంట స్కూల్ దగ్గర. అందుకు వాళ్ళు మేము ఎందుకు కట్టాలని చెప్పి మేము సిబిఎస్ఈ వాళ్ళకి మేము మెయిల్ పెడతామని చెప్తే వాళ్ళు అలాగే మొత్తం చాలాసేపు బతిలాడారంట పిల్లల్ని, వాళ్ళ పేరెంట్స్ అందరినీ. కానీ ఒకసారి టీసీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత మన వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సి వచ్చింది ఖచ్చితంగా. అంటే అన్ని స్కూల్స్ అలా ఉంటాయని కాదు, నేను అనేది పక్క స్టేట్కి వెళ్తే జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయో మీకు వివరిస్తున్నాను. మన హోమ్ స్టేట్ అయితే మనం గట్టిగా మాట్లాడటానికి ఉండిద్ది. ఇవన్నీ ఎందుకు ఇబ్బంది పడటం కన్నా మన టీసీ తీసుకోకముందు, టీసీ ఇవ్వకముందే ముందు ఆ స్కూల్ గురించి తెలుసుకోండి. ఒకటి రెండు రోజులు టైం స్పెండ్ చేయండి ఆ స్కూల్ కోసం. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు కోసమే నేను చెప్తున్నాను. వాళ్ళ స్కూల్లో సిబిఎస్ఈ బాగా చదువుకోవాలి, వాళ్ళు ప్రయోజకులు అవ్వాలని చెప్పి నేను కూడా చెప్తున్నాను. ఇవన్నీ ఆ స్కూల్ గురించి అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ఎక్కడన్నా పెట్టండి, మీరు నార్త్ సైడ్ పెడతారు, సౌత్లోనే పెడతారు, ఈస్టర్న్ సైడ్ పెడతారు, ఎక్కడన్నా పెట్టండి. నార్త్ సైడ్ అయితే మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ కూడా ఉన్నాయి, కానీ మీరు అంత దూరం పంపించకూడదు అనేది నా నేను చెప్పేది. అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎలా ఎలా ఉంటాయో మనకు తెలియదు. నార్త్ సైడ్ చాలా ఇబ్బంది ఎదురవుతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మన స్టేట్లోనే సిబిఎస్ఈ సిలబస్ ఉన్న మంచి స్కూల్స్ అయితే ఉన్నాయి. మీరు అలాగే ఇంకోటి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. లాస్ట్ టైం తెలంగాణ అతనికి మంచి ర్యాంక్ వచ్చింది. అతను ఆంధ్రాలో కాకినాడ సారీ నర్సాపూర్ జేసీక్లే స్కూల్లో అతనికి సీట్ ఇవ్వలేదు. ఆ పేరెంట్ వచ్చి యాభై వేలు కడతానన్నా కూడా కానీ అతనికి సీట్ అయితే ఆ స్కూల్లో ఇవ్వలేదు. అది వచ్చేసి నర్సాపురంలోని జేసిక్లీ అనే స్కూలు. మీరు అందుకే ముందు చెప్తున్నాను, మీరు ఎవరైతే పాత స్కూల్లో ఇప్పుడు ప్రజెంట్ చదువుతున్న స్కూల్లో టీసీ తీసుకోకుండా మీరు దయచేసి నేను చెప్పింది వినండి. సీట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతే మీ పాత స్కూల్లో ఉన్న టీసీ తీసుకోండి. అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేసి సీట్ అలాట్ అయిన తర్వాత ఆ స్కూల్లో జాయిన్ చేయండి. నేను చెప్పిన ఐదు పాయింట్లు ఖచ్చితంగా మీరు స్కూల్ ఎవరికైతే సీట్ అలాట్ అవుతుందో అందరూ ఖచ్చితంగా ఈ ఐదు పాయింట్లు కనుక్కోండి. కనుక్కున్న తర్వాత జాయిన్ చేయండి. ఫస్ట్ వచ్చేసి స్కూలు, అది ఎంత దూరంలో ఉంది, అక్కడ ఫెసిలిటీ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, మనకు మనం వెళ్ళగలుగుతాం లేదని తెలుసుకోండి. సెకండ్ పాయింట్ వచ్చేసి స్కూల్ ఫీ.
స్కూల్ ఫీ వాళ్ళు అడుగుతున్నారా లేదా, అడిగితే ఎందుకు అడుగుతున్నారని మీరు అడగచ్చు. ఒక్క రూపాయి కూడా మీకు మెయింటెనెన్స్ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీరు సిబిఎస్ఈ ఇక్కడ చదువుతున్నారు, లక్ష లక్షలు పెట్టి చదువుతున్నాను, ట్వంటీ థౌజండే కదా, థర్టీ థౌజండ్ కడితే పోయిద్దిరా అనుకుని చాలామంది కట్టేస్తారు. ఆ రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. మూడో పాయింట్ వచ్చేసి అక్కడ ఐఐటి ఫౌండేషన్ ఉందా, లేకపోతే గేమ్స్ ఉన్నాయా, అసలు స్కూల్ ఎడ్యుకే ఎడ్యుకేషన్ పరంగా బాగుందా, స్కూల్ గేమ్స్ పరంగా బాగుందా అనేది చెక్ చేసుకోండి. అలాగే అది రెసిడెన్షియల్ స్కూల్స్ టెన్త్ వరకు ఉందా లేదంటే ఇంటర్మీడియట్ కూడా ఉందా లేదో కూడా కనుక్కోండి. ఎందుకంటే ఈ శ్రేష్ఠ అనేది ఫోర్ ఇయర్స్కి సంబంధించిన స్కీమ్ ఇది, అదొకటి తెలుసుకోండి. ఇంకోటి ఫైవ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మీ లోకలా నాన్ లోకల్ అనేది ఆలోచించుకోండి. లోకల్లోనే అంటే మన హోమ్ స్టేట్లోనే సీటు వస్తేనే మనకి అదృష్టం అనుకోవడం. నా పక్క స్టేట్లో కూడా మీకు రెండు వేల ర్యాంక్ వచ్చిన పక్క స్టేట్లో మీకు సీట్ వచ్చింది, దాంట్లో నో డౌట్. కానీ అంత దూరం వెళ్ళి అన్ని అన్ని కిలోమీటర్ దూరం వెళ్ళి చదువుకోవడం కన్నా మన స్టేట్లోనే మా అనంతపురం అతను కాకినాడలో చదువుకోవడం ఉత్తమం, కాకినాడ అతను నెల్లూరులో చదువుకోవడం ఉత్తమం. అలా బాగుండిద్ది తప్ప మీరు పక్క స్టేట్కి అయితే వెళ్ళి ఇబ్బంది పడద్దు. మీరైతే ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ స్కీమ్, ఇది ఒక్క రూపాయి ఎవరికి కట్టాల్సిన పని లేదు. మీకు ఖర్చు అయ్యేది కేవలం మీ బట్టలు కొనుక్కోవడానికి, బ్యాగులు కొనుక్కోవడానికి, కేవలం వాటి కోసం ఖర్చు అవుతుంది, ఇంకా అంతమించి ఏముండదు. మీరు లోకల్లో చదువుకున్న మాటిని నాన్ లోకల్కి వెళ్ళొద్దు. మీకు ఎవరైతే వెయ్యి లోపు పదిహేను వందల లోపు ర్యాంక్ వచ్చిన ఎవరు ర్యాంక్ వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆంధ్రలోనే ఖచ్చితంగా సీట్ వచ్చింది. పక్క పక్క స్టేట్కి సంబంధించిన ఒక్క ఆప్షన్లో ఒక్కటి కూడా పెట్టద్దు. మన స్టేట్లోనే రెండు వేల ర్యాంక్ వచ్చినా మన స్టేట్లో పెట్టండి, సీట్ రాకపోయినా పర్లేదు. ఎందుకంటే అక్కడ మీరు పక్క స్టేట్గా స్ట్రగుల్ అవుతారని నేను ఆల్రెడీ చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యారు, నాకు చెప్పారు. నేను చాలా బాధపడ్డాను. తర్వాత లాస్ట్ ఇయర్ నేను చెప్పిన వాళ్ళందరూ వెళ్ళారు, తమిళనాడుకి వెళ్ళి ఉన్నారు, కర్ణాటక వెళ్ళి ఉన్నారు, వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది చెప్పదలుచుకున్నది వీడియో ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. అందరు కామెంట్లు ఎవరైతే చేస్తున్నారో అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంకా ఇంకేమైనా డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా ఆప్షన్స్ ఇంకా ఒక వన్ వీక్లోనే టెన్ డేస్లో ఆప్షన్స్ ఇస్తారు. ఆప్షన్స్ అప్పుడు కూడా ఒక వీడియో పెడతాను నేను, దాన్ని మీరు చూసి ఎలా చేసుకోలేదు అనేది మీరు చెక్ చేసుకోండి. పదివేలు ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఆంధ్రాలోనే పెట్టుకోండి. ఆంధ్రాలో ఎవరికైనా పది ర్యాంక్ పదివేలు ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఆంధ్రాలోనే పెట్టుకోండి, పక్క స్టేట్ పెట్టుకోవద్దు. అంత దూరం పోయి మళ్ళీ సఫర్ సఫర్ అవ్వద్దు అనేది నాకు ఉద్దేశం. ఈ వీడియో మీ అందరికీ అర్థమైద్ది అనుకుంటున్నాను, మరి ముఖ్యంగా పేరెంట్స్కి అర్థమైద్ది అనుకుంటున్నాను. వాళ్ళందరూ మీ ఇంకా మిగతా ఎవరైతే చూడ చూసి ఉంటారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నీ వీడియోస్ శ్రేష్ఠ గురించి శ్రేష్ఠ సెకండ్ counseling అయ్యేదాకా నేను వీడియోస్ పెడతానే ఉంటాను. Okay, bye. నేను U N zero seven. Thank you.